పుట్టింది 1800 సంవత్సరాల్లో, కానీ మిగతా ప్రపంచానికి మించిన జ్ఞానం అతనిది. అది కూడా పుట్టుకతోనే. ఆయన జీవితాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మీరు కాలం గురించి మళ్ళీ ఆలోచించాల్సింది. ఇది బ్రిటన్లో జన్మించిన సర్ చార్ల్స్ జేమ్స్ నేపియర్ అనే వ్యక్తి కథ. చిన్నతనం నుంచి ఇతనికి భవిష్యత్తు విషయాలు తెలుసు. అతను చెప్పిన కొన్ని విషయాలు 10 ఏళ్ల తర్వాత జరిగాయి. నేపియర్ చెప్పినట్లు ఒక పెద్ద భూకంపం వచ్చిందట. ఆ తర్వాత అతను ఏం చెప్పినా ప్రభుత్వం గమనించేది. కొంతమంది సైంటిస్టుల అభిప్రాయం ప్రకారం అతని బ్రెయిన్ కాలాన్ని సూచించే విధంగా వర్క్ చేసేది, కానీ రివర్స్ డైరెక్షన్లో. అంటే మిగతా ప్రపంచం ఫార్వర్డ్కు పోతుంటే ఇతనికి మాత్రం ఫ్యూచర్ ముందే కనిపించేది. ఇది ఒక పుట్టిన లోపమా లేక టైం ట్రావెల్ గేట్వేనా అనేది మనకి తెలీదు. ఇతని జీవితాన్ని గూగుల్ చేసినా చాలా క్వశ్చన్స్కి ఆన్సర్స్ రావు. నిజంగా అతను కాలానికి విరుద్ధంగా జీవించాడా లేదా అది కూడా ఒక భ్రమేనా అనేది మనకి తెలీదు. ఇలాంటి వింతైన విషయాల గురించి తెలుసుకోవాలంటే మీకోసం మన ఛానల్ ఉంది కదా, ఇంకెందుకు లేట్, సబ్స్క్రైబ్ చేసేయండి. And thanks for watching.